ముద్దులొలికే ఈ చిన్నోడి పేరు అస్వర్త్ గురుదత్త వయస్సు మూడేళ్లు ఈ చిరునవ్వుల వెనుక హృదయాన్ని తాకే బాధ ఉంది కన్నీరు పెట్టించే కథ ఉంది కర్నూలు బాలాజీనగర్ కు చెందిన హరీష్ కుమార్ గౌడ్ బాలనవ్యశ్రీ దంపతుల తొలి సంతానమైన అశ్వర్థ్ గురుదత్త ముద్దులొలికేలా మాట్లాడుతుంటే ఇంటివారంతా సంబరపడ్డారు బుడిబుడి అడుగులు వేస్తూ బడికి పంపించే సమయం కోసం ఆశగా ఎదురు చూశారు కాని క్రమంగా నడకలో తడబాటూ పరుగు తెరగబడింది సరిగా నడవలేని పైకి నిటారుగా లేవలేని ముందుకు అడుగు వేయలేని పరిస్థితి ఎదురైంది వెంటనే హైదరాబాద్ లో చూపించారు తదుపరి బెంగళూరు తీసుకెళ్లారు మెరుగైన వైద్య పరీక్షలు చేయించగా వచ్చిన నివేదికలు తల్లిదండ్రుల గుండెల్ని పెట్టేశాయి అరుదైన డ్యూచన్ మస్కులర్ డిస్ట్రోఫియా అనే ప్రాణాంతక వ్యాధి ఉన్నట్లు వైద్యులు తేల్చారు ఒక్కసారిగా వీరి కరళ జీవితం కన్నీటి సంద్రంగా మారిపోయింది ఎదగాల్సిన చిన్నారిని మాయదారి రోగం కొంగతీస్తోంది ఇప్పటికే కండరాల క్షీణత ప్రారంభమైంది మునుముందు వెన్నెముక వంకర పోవడం గుండె కండరాలకు ఇబ్బందులు రావడం శ్వాసకోశ సమస్యలు వస్తాయని వైద్యులు తెలిపారు చికిత్స చేయించకపోతే పన్నెండు నుంచి పదిహేనేళ్లకు మించి బతకరని తేల్చి చెప్పారు ఈ వ్యాధికి జన్యు చికిత్స ఒక్కటే మార్గమని ఎలివిడిస్ అనే ఇంజెక్షన్ చేయించారని సూచించారు దీన్ని విదేశాల నుంచి తెప్పించారంటే ఇరవై ఆరు కోట్లు ఖర్చవుతుందని తెలిపారు హైదరాబాద్ లో చిరుద్యోగం చేసుకునే చిన్నారి తండ్రికే కోట్లు వెచ్చించి వైద్యం చేయించే స్థోమత లేదు దాతర నుంచి ఆశించిన మేర సాయం రాలేదు దీంతో సీఎం చంద్రబాబును కలిసే తమ గోడు వెళ్లబోసుకునేందుకు సచివాలయానికి వచ్చారు కానీ సీఎంను కలిసే అవకాశం వీరికి లభించలేదు చేసేది లేక నిరాశతో వెనుదిరిగారు తమ కంటి వెలుగు కళ్ల ముందే క్షీణిస్తోందని సీఎం చంద్రబాబు అందించి వైద్యం కోసం ప్రభుత్వపరంగా అందించాలని ఈటీవీ ఎదుట తమ ఆవేదనను తెలిపారు మా అబ్బాయికి డిషన్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే జెనెటిక్ డిజార్డర్ ఉందండి ఈ పర్టికులర్ జెనెటిక్ డిజార్డర్ లో ఏమవుతుందంటే అంటే మజిల్స్ అనేవి వీక్ అవుతా ఉంటాయి మూడేళ్లకి ఈ బాబు ఉరగడం కానీ కూర్చుని లేయడానికి కూడా చాలా కష్టపడతాడు సెవెన్ ఇయర్స్ ఈ టైం వచ్చేసరికి నడక అనేది ఆగిపోతుందండి కంప్లీట్ గా వీల్ చైర్ లో వండిపోతారు ప్రతిరోజు మం కండరాలు అనేవి క్షీణించుకుంటా వెళ్ళిపోతుంటాయి ఊపిరి పిల్చుకోవడానికి కూడా కష్టం అవుతుంది డాక్టర్ గారు ఏం చెప్పారంటే పల్మినరీ కాంప్లికేషన్స్ కార్డియాక్ కాంప్లికేషన్స్ ఉంటాయని చెప్పారు అంటే వీళ్ళ లైఫ్ స్పాన్ వచ్చేసి పదహైదేళ్ళు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారండి ఒక మెడిసిన్ ఉందని చెప్పారు అది ఎల్విడిస్ ఇంకొకటి వచ్చేసి ఎగ్జామ్ స్కిప్పింగ్ అని చెప్పేసి చెప్పారు అన్ని కోట్లల్లోనే ఉన్నాయండి ఎల్విడిస్ అనేది వచ్చేసి ఇరవై ఆరు కోట్లని చెప్పారండి స్కిప్పింగ్ కోసం వెళ్దామన్నా కానీ అది కూడా కోట్లలోనే ఉంది అది ప్రతి సంవత్సరం ఇవ్వాలి ఎగ్ ఎల్విడీస్ కూడా ఏంటంటే కోట్లలోనే ఉందండి ఇరవై ఆరు కోట్లు అని చెప్పారు ఇది ఎల్బిడిస్ ఇచ్చేస్తే సరిపోతుంది సార్ ఎల్వీడీస్ అది ఇరవై ఆరు కోట్లు చెప్పారండి నేను హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా చేస్తున్నాను అండి కానీ ఒక సామాన్యుడికి అంత డబ్బులు కోట్లల్లో అంటే ఉన్న ఆస్తులు అన్నీ అమ్ముకున్నా కానీ మావి అంతైతే మేము సమకూర్చలేము సో అందుకు సీఎం గారిని సహాయం కోసం ఇక్కడ సెక్రటేరియట్కి వచ్చి అర్థిస్తున్నామండి సీఎం గారు ఎలాగోలా మా అబ్బాయిని మా అబ్బాయికి వచ్చిన ఈ డిషన్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే మహమ్మారి నుంచి కాపాడుతారని సి చంద్రబాబు నాయుడు గారిని పాదాభివందనం చేసుకొని కోరుకుంటున్నామండి బాబు చిన్నప్పటి నుండి ఏంటంటే అలా నిలపడం దగ్గర నుండి కూర్చోవడం నిల్చోవడం నడవడం అన్ని స్లోగా అయ్యేవి బాబు వచ్చేసి పదిహేడు నెలలకి నడిచాడు నడుస్తున్నా కానీ ఫ్రీక్వెంట్ గా పడతా ముందుకి పడతా దెబ్బలు తగులుతూ ఉండేవి ఇప్పుడు బాబు వచ్చేసి నార్మల్ పిల్లల్లాగా త్రీ ఇయర్స్ అప్పుడు నార్మల్గా పిల్లలు రన్నింగ్ చేయడము మెట్లు ఎక్కడము అవన్నీ చేస్తూ ఉంటారు కానీ బాబు నార్మల్గా ఆడుకోలేడు మెట్లు ఎక్కలేడు బలవంతంగా సపోర్ట్ తీసుకొని ఎక్కుతాడు కింద కూర్చొని లెగవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది బాబుకి అందుకని బాబుకి డూషన్ మస్కులర్ డిస్ట్రోఫీకి రిలేటెడ్ మెడిసిన్ ఎల్విడీస్ అను ఎక్సాన్ స్కిప్పింగ్ బాబుకి ఇవ్వచ్చు అని డాక్టర్స్ చెప్పారు ఎల్విడీస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ క్రోర్స్ అయిపోయింది అది మన ఇండియాలో లేదు మనం అమెరికా నుండి తెప్పించుకోవాలి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలని చెప్పారు ఇప్పుడు ఎక్సాన్ స్కిప్పింగ్ కూడా అది వీక్లీ ఇంజెక్షన్ లైఫ్ లాంగ్ ఇవ్వాలని చెప్పారు ఎవ్రీ వీక్ ఇవ్వాలి బాబు ఖచ్చితంగా అది కూడా ప్రయాణం టూ త్రీ క్రోర్స్ అవుతాయని చెప్పారు మేము అంత ఎఫర్ట్ చేసే అంత ఇది కాదు నార్మల్ మేము మిడిల్ క్లాస్ పీపుల్ కాబట్టి మేము గవర్నమెంట్ నుండి సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి దగ్గర నుండి ఆర్థిక సహాయం కోరుతున్నాం ఎలాగోలా గవర్నమెంట్ సహకారంతో బాబుని కాపాడుతారని విన్నవించుకుంటున్నామండి బంగారు భవిష్యత్తును చూసే అదృష్టాన్ని కల్పించాలని చిన్నారి సైతం ముఖ్యమంత్రిని వచ్చిరాని మాటలతో వేడుకున్నాడు కొలగట్టి కింద పాట నేను పోయా బంగులు తాతయ్య తాతయ్య సీఎం చంద్రబాబు దయతో తమ బిడ్డను ఆదుకోవాలని అస్వర్త గురుదత్త తల్లిదండ్రులు వేడుకుంటున్నారు